మెగాస్టార్ చిరంజీవి సినిమాకు సై అన్నాడు. కానీ తన రెండు సినిమాలకు 2 నెలల గ్యాప్ వచ్చేలా ఉంది. దాని వెనుకున్న కారణమే ఫ్యాన్స్ ని కంగారు పెట్టించేలా ఉంది. సింహంతో ఫైట్ కోసం బాలయ్య సిద్ధమవుతుంటే థాయిలాండ్ లో రిలాక్స్ అవుతున్నాడు డబుల్ ఇస్మార్ట్ శంకర్. ఇలా సీనియర్ హీరోల నుంచి యంగ్ హీరోల వరకు ఈ వారం సెట్స్కే పరిమితమవుతున్నారు.
బాలయ్యతో అనిల్ రావిపూడి తీస్తున్న భగవంత్ కేసరి కథ కంచికి చేరింది. బాబీ మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా కోసం సెట్ రెడీ అవుతోంది. సింహంతో ఫైట్ సీన్ డిజైన్ చేసి ఫస్ట్ స్కెడ్యూల్లో ఆ సీనే తెరకెక్కించబోతున్నాడట బాబీ. అయితే ఇది 90% ఫ్యామిలీ డ్రామాగా ఉండబోతోందట. అఖండ డివోషనల్ అయితే ఇది మాత్రం ఎమోషనల్ డ్రామా అని ప్రచారం జరుగుతోంది. భోలాశంకర్ రిజల్ట్ రివర్స్ అయింది. ఇలాంటి టైంలో అటు బింబిసారా ఫేమ్ వశిష్ఠతో ఇటు కళ్యాణ్ కృష్ణ సినిమా మొదలవుతుంటే 2 నెలలు లేట్ అయ్యేలా ఉందట. చిరుకి ఈ వారమే మోకాలు సర్జరీ జరుగుతుందని 2 నెలల రెస్ట్ తర్వాతే చిరు కొత్త సినిమా షూటింగ్స్ కి సిద్ధమవుతాడట. అలా చూస్తే నవంబర్లోనే తన కొత్త ప్రాజెక్టులు పట్టాలెక్కేలా ఉన్నాయి. విక్టరీ వెంకటేష్ మూవీ సైంధవ కొత్త స్కెడ్యూల్ పూర్తయింది. ఇక ప్యాచ్ వర్క్ తో పాటు క్లైమాక్స్ పూర్తి చేస్తే షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టేయటమే అంటున్నారు. ఈ నెల చివరి వారంలో ప్యాచ్ వర్క్ మొదలవుతుందట. డబుల్ ఇస్మార్ట్ శంకర్ షూటింగ్ తో బిజీ అయ్యాడు పూరి. రామ్తో తను తీస్తున్న ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ థాయిలాండ్ లో మొదలైంది. ఈ షెడ్యూల్ తోనే సినిమా 40% పూర్తవుతుందని తెలుస్తోంది. వరుణ్ తేజ్, మానుషి చిల్లర్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మూవీ టైటిల్ వచ్చేసింది. ఆపరేషన్ వ్యాలంటైన్ అంటూ ఫిలిం టీమ్ టైటిల్ ని అనౌన్స్ చేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో వరుణ్ పైలట్ గా కనిపించబోతున్నాడు.